బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ టెలిఫోన్ కాలనీలోని ఆర్కే ఫిట్నెస్ స్టూడియో జిమ్ యాజమాన్యం ఫరీద్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా ఆర్కే ఫిట్నెస్ బిల్డింగ్ యాజమాన్యం వంగబాబు పాల్గొని ఫిట్నెస్ జిమ్ సిబ్బందితో కలిసి జాతీయ జెండా ఆవిష్కరణ జరిపారు. ఈ కార్యక్రమంలో టెలిఫోన్ కాలనీ వాసులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టెలిఫోన్ కాలనీ ఫరీదానా తరఫున ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం జరిగింది. ఇది first year celebration. Gym members, colony members, youth అందరు కలిసి ఈరోజు ఫస్ట్ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి year Independence Day, Republic Day అన్ని సెలబ్రేషన్స్ ఆర్కే ఫిట్నెస్లో జరుగుతుంది. చీఫ్ గెస్ట్ బాబాన్న బిల్డింగ్ ఓనర్ గారు వచ్చారు. కాలనీ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు అంకుల్ వాళ్ళు, అన్న వాళ్ళు అందరు వచ్చారు. స్కూల్ పిల్లలు ఇట్లా వచ్చారు. ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది.
మాతాకి.
జై హింద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే, జై హింద్.
డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఆర్కే ఫిట్నెస్ స్టూడియోలో మన gym members, gym coach, gym owner, building owner, చుట్టుపక్కల కాలనీ మెంబర్స్ అందరూ వచ్చి ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరిగింది. ఆ, అట్లే అదేవిధంగా మన జిమ్ చాలా ఈ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ యొక్క జెండా వందనం నిర్వహించడం చాలా గర్వ గర్వకారణంగా ఉంది. కాబట్టి ఈ యొక్క మంచి పర్వదినాన్ని సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.